జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు 49, 50. అబ్బీ ఈ బయలున్నది దబ్బున గురుడెరుకజేయ దబ్బరననుచున్ దెబ్బకు మాయముగాకను కబ్బము జప్పుటకు నిల్వగలవే నీవున్. మూలము లేకనే వచ్చిన నీ లీలలు చూచుకోని నీవే మురుతూ వీ బయలున్నదనుచు దోచితే నీలేమిని నీవెరింగి నిలువవు కుర్రా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారి 49, 50వ కంద పద్యాలను మనం నేడు ముచ్చటించుకుంటూ ఉన్నాం. నాయన శిష్య, చక్కగా సమాధానపడు శిష్య. అబ్బి ఈ బయలున్నది దబ్బున గురుడెరుకజేయ దబ్బర ననుచున్ దెబ్బకు మాయముగాకను కబ్బము చెప్పుటకు నిల్వగలవే నీవు. నీవు ఇక నిలిచేందుకు అవకాశం లేదు నాయన. ఇక నీవు ఏ కథలు చెప్పుటకు సాధ్యం కాదు. ఎప్పుడు సమర్థుడైనటువంటి గురుదేవులు ఉన్నది ఉండ చూపినప్పుడు. అబ్బి తండ్రి నాయన, ఈ బయలున్నది ఎప్పుడు గురుడు ఎరుక చేసినప్పుడు. అంతకు మునుపు బయలుకు నీకు మధ్య నీవనే తెర ఉన్నది, నేనే తెర అయి ఉన్నాను. ఎప్పుడైతే నీవు నాలుగు శుశ్రూషణములు చక్కగా ఆచరిస్తావో ఆ శుశ్రూషలని గురువరుచే ఆయన యొక్క అనుగ్రహం పొందేంత వరకు కూడా ఆచరిస్తూ అనుసరిస్తావో అప్పుడు శీఘ్రంగా గురుడు ఎరుక చేస్తాడు. దీనిని ఉన్న బయలును. ఆ బయలు ఎలాంటిది అనేటువంటిది నీకు ప్రత్యక్షమవుతుంది. అప్పుడు నీకు అపరోక్షం స్థితి కలుగుతుంది.
అలా చేసిన తరువాత ఇప్పటి వరకు నీవు దేనినైతే శాశ్వతం అనుకున్నావో గురుడు ఎరుక చేసిన తదుపరి దబ్బరననుచున్. ఏది దబ్బరైంది? నేను దబ్బరయ్యాను అక్కడ. నేను మోసం అనేటువంటిది నాకు తెలిసింది. నేను వాస్తవం కాదని నేను ఎరిగిన పిమ్మట ఇక మాయంగాక ఎలా ఉంటుంది? దెబ్బకు, ఏ దెబ్బకు? గురువు గారు మనకు బోధించినటువంటి ద్వాదశాక్షరి దెబ్బకు ఇక మాయం కాకుండా, అది లేనిది కాకుండా ఇక కథలు చెప్పేందుకు, ఇక కార్యాన్ని చెప్పేందుకు, కార్యకారణాలను ఎరిగేందుకు ఇక నీవు నిల్వగలవా? నిల్వగలవే నీవు? ఏమైనది నీ మూలం అక్కడ? లేనిదైనది. ఎప్పుడైతే శిష్య ఉన్న బయలును గురుదేవులు శీఘ్రముగా నీకు తెలియచేశారో అప్పుడే ఇది లేనిదైనది, అంటే మాయమైపోయింది. ఇక నీకు నిలిచేందుకే స్థానం లేదు, నీవే లేవు. ఇక కథలు ఎక్కడున్నాయి, ఇక కారణాలు కార్యాలు ఎక్కడున్నాయి అని తెలియజేస్తూ 50వ కందపద్యంలో నాయన శిష్య, మూలము లేకని వచ్చిన నీ లీలలు జూచుకొని నీవే మురుతువి బయలున్న ధనుచు దోచితే నీలేమిని నీవెరింగి నిలువవు కుర్రా. ఓ బాలుడా శిష్య, నీవెలా వచ్చావు? మూలము లేకనే వచ్చావు. నీకు మూలము ఎక్కడ లేదు? పరిపూర్ణములో లేదు. నీవు లేవు, అలానే నీచే కల్పింపబడినటువంటిది లేదు. నీ లీలలు ఏవైతే ఉన్నావో, అంటే నీ క్రియలు ఏవైతే ఉన్నావో, నీ పనులు ఏవైతే ఉన్నావో అవన్నీ చూసుకుని ఇప్పటి వరకు నీవు చాలా గర్వించావు, నీవే మురిశావు, చాలా ముచ్చట పడ్డావు. శాశ్వతమనే భ్రాంతిచే వాటితో మిళితమైపోయావు. నాచేనే సర్వం జరుగుతూ ఉన్నది అనేటువంటి భావనలో ఉన్నావు. అయితే ఈ బయలున్న ధనుచు తోచితే, గత కందపద్యంలో మనం అనుకున్నాం గురుడెరుక చేయ అని. అలా గురుడు ఎరిగించిన పిమ్మట అది ఉన్నదని నీకు తోచిన వెంబడే ఏమవుతుంది? నీ లేమిని నీవు ఎరుగుతావు, నీవు లేని వాడవని నిశ్చయమవుతావు. ఇప్పటి వరకు నేనే కర్తను, నేనే సర్వాన్ని, నేనే అన్నీ అయ్యున్నాను అనేటువంటి భ్రాంతిలో ఉన్నావు. నా వల్లనే సమస్తం అనుకుంటూ ఉన్నావు. ఎప్పుడైతే ఉన్నదానిని నీకది తోచినదో గురుదయతో, ఏది పరబాహ్యమైనటువంటి పరిపూర్ణము తోచినదో, ఆ బట్ట తెర తొలగినదో, తోచితే నీలేమిని నీవెరింగి ఎవరో ఎరగరు, నీవే ఎరుగుతావు. సింహం ఏనుగు కలలోకి రాదు, కానీ ఏనుగే సింహాన్ని కలగంటుంది. కలగన్నప్పుడు ఆ ఏనుగా నేను అనబడేటువంటిది ఇక ఉండదు శిష్య అక్కడ. ఇక అక్కడ ఏనుగా అనేది నిలిచేదానికి ఆస్కారం లేదు. సింహానికి ఏమీ తెలియదు, సింహానికి కర్తృత్వ కారణములు లేవు. కానీ కలగనినదేది ఏనుగే. తద్విధానంగా నీ లేమిని నీవెరింగి నీ యొక్క లేనితనాన్ని, అశాశ్వతమైనటువంటి దానిని నీవెరింగి అస్థిరమైనటువంటి నీవు ఎరిగినప్పుడే ఇక నిలువవు కుర్రా, ఇక నిలిచేందుకు నీకు ఆస్కారమే లేదు. నీవక్కడ లేనివాడవయ్యున్నావు. మూలము లేకనే వచ్చావు, కానీ మూలము లేకనే వచ్చినటువంటి నీవు అన్ని లీలలకు నేనే కారణమనేటువంటి భ్రాంతిలో ఉన్నావు. అలా గర్విస్తూ ఉన్నావు, అలా మురిసిపోతూ ఉన్నావు, అలా ముచ్చటపడుతూ ఉన్నావు నీవు. అయితే ఈ బయలు ఉన్నదనేటువంటి భావన నీకు తోచినప్పుడే నీవు లేని వాడవవుతావు, మృషవుతావు నాయన అని మనకు కృష్ణవరము దేశికేంద్ర వారు తెలియజేశారు. జై గురుదేవా.